శ్రీవల్లి భద్రావతి భాగ్యం కుట్రను వీడియో తీసి రామరాజుకి చూపించిన ప్రేమ. ఇంతకు ఏం జరిగింది? అసలు శ్రీవల్లి భద్రావతి భాగ్యం కలిసి కుట్ర చేస్తున్నారన్న విషయం ప్రేమ ఎలా తెలుసుకుంది? రామరాజుకి ఎలా చూపించింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా వల్లి సాగర్ హాల్ టికెట్ తనకు దొరికింది కాబట్టి ఆ హాల్ టికెట్ విషయం వెనక ఉన్న కథ ఏంటో అంతా కూడా తెలుసుకుని ఆ హాల్ టికెట్ని రామరాజు ముందు పెట్టి వాళ్ళిద్దరూ అంటే వాళ్ళిద్దరూ కలిసి చేస్తున్న కుట్రేంటి, వాళ్ళిద్దరూ కలిసి మావయ్యని మోసం చేస్తున్నారన్న విషయం బయట పెట్టాలి అన్న ఉద్దేశంతోనే ఇంకా వల్లి కాస్త తన ప్రయత్నం తను చేయడం మొదలు పెడుతుంది. ఇంకా అలా తన ప్రయత్నం తను చేసేసరికి ఇంకా అందరి ముందు మామయ్య గారండి మిమ్మల్ని నర్మదా సాగర్ మరిది గారు ఇద్దరూ మోసం చేసి విఆర్ఏ పోస్ట్ కోసం చదువుతున్నారు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు, విఆర్ఏ పోస్ట్ ఏంటి అని చెప్పాను కానీ అదొక గవర్నమెంట్ జాబ్ నాన్న అని చెప్పి అమూల్య చెప్తుంది. చెప్పేసేసరికి అది నువ్వెలా చెప్తున్నావు వల్లి అక్క, అసలు నువ్వేంటి నా గదిలోకి ఎందుకు వెళ్ళావు అని చెప్పాను కానీ అసలు నీ గదిలోకి వెళ్తేనే కదా నర్మదా మీ విషయం ఏంటో బయట పడేది, లేదంటే మీ విషయం ఎలా బయట పడుతుంది అని చెప్పి మాట్లాడేసరికి ఏంటి నర్మదక్క, ఏం ఏంటి వల్లి అక్క ఏం మాట్లాడుతున్నావు, మేమేం చేసాము అనగానే నువ్వేం చేసావో ఏం చేయలేదో అన్నీ నాకు తెలుసు, ఏం చేస్తున్నావో కూడా నాకు తెలుసు అంటూ మాట్లాడేసరికి అవునా ఏం చేశాను అని చెప్పాను కానీ సాగర్ మర్ది గారిని గవర్నమెంట్ ఉద్యోగం కోసం చదివిస్తున్నావు కదా అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు వల్లి అని చెప్పాను కానీ అవును మామయ్య గారండి, సాగర్ మర్ది గారిని గవర్నమెంట్ ఉద్యోగం కోసం చదివించి గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించి మీ నుంచి దూరం చెయ్యాలని నర్మద ఆలోచిస్తుంది అనగానే ఏం మాట్లాడుతున్నావు అక్క, మామయ్య గారి ముందు నన్ను దోషం చేసి మాట్లాడతావేంటి, నేను మామయ్య గారి నుంచి సాగర్ని దూరం చేయాలని నేను అనుకోవడం ఏంటి అని చెప్పాను కానీ మరి గవర్నమెంట్ ఉద్యోగం కోసం చదివించడం అంటే సాగర్ మర్ది గారిని మామయ్య గారి నుంచి దూరం చెయ్యాలనే కదా అర్థం. ఎందుకంటే సాగర్ మర్ది గారు మామయ్య గారి దగ్గర బానిసలా ఒక కూలివాడిలా పనిచేస్తున్నాడని మీ నాన్నగారు మిమ్మల్ని హేళనగా చూస్తున్నారు, పైగా నిన్ను పుట్టింటికి కూడా రా రానివ్వడం లేదు. ఇప్పుడు సాగర్ మర్ది గారికి గవర్నమెంట్ ఉద్యోగం వస్తే హ్యాపీగా మీ పుట్టింటికి నువ్వు వెళ్ళొచ్చు కదా, ఆ తర్వాత జాయిగా సాగర్ మర్ది గారిని ఇల్లరికం కూడా తీసుకుని వెళ్ళిపోవచ్చు. ఇదే ప్లాన్ మీద కదా సాగర్ని నువ్వు గవర్నమెంట్ ఉద్యోగం కోసం చదివిస్తున్నావు అంటూ మాట్లాడేసరికి వల్లి అక్క నేను సాగర్ని గవర్నమెంట్ ఉద్యోగం కోసం చదివించడం విషయం వేరే విషయం ఉంది. నువ్వు తప్పుగా అర్థం చేసుకుని తప్పుగా మామయ్య గారి ముందు చూపిస్తున్నావు అని చెప్పాను. కానీ నువ్వుండమ్మ వల్లి, సాగర్ని గవర్నమెంట్ ఉద్యోగం కోసం చదివిస్తున్నావా లేదా నర్మదా అని చెప్పనేసరికి చదివిస్తున్నాను మామయ్య గారు, ఎందుకంటే నా భర్త నా తండ్రి ముందు తక్కువ కాకూడదు, నా భర్త నా తండ్రి ముందు తలెత్తుకుని ఉండాలి, నా భర్తకు ఉద్యోగం లేదని రైస్ మిల్లులో పని చేస్తున్నాడని నా భర్తను నా తండ్రి హేళన చేస్తున్నాడు, అలా చేయడం నాకు ఇష్టం లేదు, నా భర్త ఏ తప్పు చేశాడని అందుకే గవర్నమెంట్ ఉద్యోగం కోసం చదివిస్తున్నాను, అంతే తప్ప వల్లి అక్క అన్నట్టు ఇంట్లోంచి ఇవి తీసుకుని వెళ్ళిపోయి ఆ ఇంటికి ఇల్లరికం వెళ్ళడం అలాంటి ఉద్దేశమేమీ మాకు లేదు అని చెప్పాను. కానీ అచ్చు అచ్చు బాబోయ్ బాబోయ్ ఏం మాట్లాడుతున్నావు నర్మదా, అంటే మీ నాన్నగారి కోసం సాగర్ మర్ది గారిని మామయ్య గారికి దూరం చేయాలని అనుకోవడం తప్పు కాదా అని చెప్పాను. కానీ ఇందులో దూరం చేయడమే ఉందక్క అని చెప్పనేసరికి మరి దూరం కాకపోతే ఏంటి, మామయ్య గారు మిల్లులో తన తర్వాత తన వారసుడిగా మా ఆయన్ని అనుకోలేదు, ధీరజ్ మర్ది గారిని అనుకోలేదు, కేవలం సాగర్ మర్ది గారిని మాత్రమే అనుకున్నారు. మరి అలాంటి తప్పుడు సాగర్ మర్ది గారిని నువ్వు గవర్నమెంట్ ఉద్యోగం అంటూ చదివించి గవర్నమెంట్ ఉద్యోగానికి అది రాయిస్తూ ఉంటే మరి తనకి జాబ్ వస్తే మామయ్య గారికి దూరం అయిపోయినట్టే కదా. మామయ్య గారితో పాటు మామయ్య గారి తర్వాత మిల్లు చూసుకునేది ఎవరు, మామయ్య గారికి వారసుడిగా ఉండేది ఎవరు? సాగర్ మర్ది గారి మీద అంత హోప్స్ పెట్టుకుని అంత ముందు చూపు పెట్టి సాగర్ మరిది గారి మీద అంత నమ్మకంతో ఉన్న మామయ్య గారి ముందు సాగర్ మరిది గారిని దూరం చేయాలనేదే కదా నీ ఉద్దేశం అనగానే వల్లి అక్క నువ్వు చాలా తప్పుగా మాట్లాడుతున్నావు, తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, అయినా నేను అలా చేయాలని అనుకోవడం లేదు, నువ్వెందుకు అలా మాట్లాడతావు, ప్రతి విషయంలో కూడా మేమేదో తప్పు చేస్తున్నట్టు మమ్మల్ని ఎందుకు బ్లేమ్ చేస్తున్నావు అని చెప్పనేసరికి నేనేం చేశాను అని చెప్పాను. కానీ నువ్వేం చేసావో నీకు తెలీదా వల్లి అక్క, ప్రతిసారి ఎందుకు మమ్మల్ని తప్పు పట్టి మా గురించే మాట్లాడి మమ్మల్నే బ్లేమ్ చేస్తూ ఉంటావు అని చెప్పాను. కానీ అచ్చి బాబాయ్ బాబోయ్ తప్పులు మీరు చేసి నేను చేస్తున్నాను అని అంటారా? మీరు కాదా తప్పుల మీద తప్పులు చేసేది? సాగర్ మర్ది గారిని చదివించడం నువ్వు చేసిన తప్పు కాదా? గవర్నమెంట్ ఉద్యోగం కోసం ఎగ్జామ్ రాయించడం నువ్వు చేసిన తప్పు కదా? ఆ విషయం మామయ్య గారికి నేను చెప్పేంత వరకు తెలీదు. అయినా మామయ్య గారికి మాట చెప్పే కదా నువ్వు నిర్ణయం తీసుకోవాలి. పోనీ మామయ్య గారికి చెప్పలేదు సరే, అట్లీస్ట్ అత్తయ్య గారికైనా చెప్పావా? అత్తయ్య గారికైనా ఏదైనా తెలుసాను. కానీ ఇంకా రామరాజు కాస్త వేదవతి వంక చూసేసరికి నాకేం తెలీదండి, నాకేం చెప్పలేదు అనగానే నేను ఎవరికి ఏ విషయం చెప్పలేదు, తనకి జాబ్ వచ్చిన తర్వాత చెప్దామనుకున్నాను. ఇంకెందుకు నర్మదా జాబ్ వచ్చిన తర్వాత చెప్పడం, ఇంకెందుకు మీ ఆయన్ని మీ అమ్మ వాళ్ళ ఇంటికి ఇల్లరికం తీసుకువెళ్ళిపోయాక ఫోన్ చేసి మామయ్య గారండి నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి ఇల్లరికం వచ్చేసామండి, ఇంకా మీరు మా గురించి ఆలోచించకండి, మా గురించి మర్చిపోండి అని చెప్పు, అప్పుడు ఏ గొడవ ఉండదు కదా అని చెప్పి మాట్లాడేసరికి వల్లి అక్క నువ్వు తప్పుగా అర్థం చేసుకోవడమే కాదు, మామయ్య గారు కూడా తప్పుగా ఆలోచించేటట్టు చేస్తున్నావు. నీ ఆలోచన విధానం చాలా తప్పు, నువ్వు మాట్లాడే మాటలు కూడా చాలా తప్పు అని చెప్పి మాట్లాడేసరికి బాగుందమ్మా, తప్పులన్నీ మీరు చేసి మమ్మల్ని అంటారా, మీరు మాట్లాడి మమ్మల్ని అంటారా అని చెప్పనేసరికి నేనేం చేశాను అనగానే మామయ్య గారికి తెలియకుండా సొంత నిర్ణయాలు తీసుకోవద్దని మామయ్య గారు ప్రేమ విషయంలో ఆల్రెడీ చెప్పారు. మరి సాగర్ మర్ది గారి విషయంలో కూడా ప్రత్యేకించి చెప్పాలా ఏంటి? సాగర్ మర్ది గారి విషయంలో చెప్పవలసిన అవసరం లేదు కదా అని చెప్పి మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నారక్క, ఏం ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా అని చెప్పాను. కానీ బాబోయ్ బాబోయ్ అచ్చు బాబోయ్ మామయ్య గారండి చూస్తున్నారా ఎంత దారుణంగా మాట్లాడుతుందో అంటూ మాట్లాడేసరికి వల్లి ఇంకా ఆపేయ్, తను ఎగ్జామ్ రాశాడు పాస్ అయ్యాడా నర్మదా అని చెప్పాను. కానీ లేదత్తయ్య మళ్ళీ రాయాల్సిన పరిస్థితి వస్తుంది, ఎందుకంటే ఈ ఎగ్జామ్లో క్వాలిఫై కాలేదు అని చెప్పాను. కానీ ఎందుకు ఓ తెగ రాద్ధాంతం చేస్తున్నావు, ఉద్యోగం ఏదో వచ్చేసినట్టు వాడు ఇప్పుడే వెళ్ళిపోతున్నట్టు గొడవ చేస్తున్నావేంటి, వాడికేమీ ఉద్యోగం రాలేదంట కదా, మరి ఇంకెందుకు నువ్వంత గొడవ చేస్తావు అంటూ ఇంకా వేదవతి కాస్త మాట్లాడేసరికి గొడవ రాకపోవడం ఏంటి, ఉద్యోగం చేయకపోవడం ఏంటి అనగానే అది నువ్వే చూసుకో అక్క అని చెప్పి ఇంకా మాట్లాడడంతో ఇంకా వదిలేసండి ఈ విషయం ఇక్కడితో వదిలేసండి, ఉద్యోగం రాలేదు అని చెప్తుంది కదా, చూడే చూడు నర్మదా, ఇక మీదట నా కొడుకుని నా వారసుడుగానే అనుకుంటున్నాను, ఈ గవర్నమెంట్ ఉద్యోగాలు అది ఏమీ చేయించవలసిన అవసరం లేదు అని చెప్పి ఇదే చివరిసారి వార్నింగ్ ఇస్తున్నాను అంటూ రామరాజు కాస్త లోపలికి వెళ్ళిపోతాడు. ఛా, ఇలా జరిగిందేంటి, ఈ గొడవ పెద్దదయ్యి ఇంట్లోంచి బయటికి పంపించేస్తారు అని అనుకున్నాను, కానీ ఈ రకంగా జరుగుతుందని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇంకా వల్లి కాస్త అనుకుంటుంది. ఇంకా ఈ రామ్ వాళ్ళు ప్రేమ్ నర్మద కాస్త బయట కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. ఏంటి ఇలా జరుగుతుంది, వల్లి అక్క ఎందుకు ఇంత కక్ష కట్టింది, ప్రతి ఒక్కటి మామయ్య గారితో ఎందుకు చెప్పాలనుకుంటుంది అని బాధపడుతూ ఉంటుంది. ఏంటి నర్మదక్క ఎందుకు అంతలా బాధపడుతున్నావు, వల్లి అక్క గురించి నీకు తెలిసిందే కదా అని చెప్పాను. కానీ ఇప్పుడు మామయ్య గారికి చెప్పడం వల్ల మళ్ళీ మామయ్య గారి ముందు నేను తలదించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. నేను ఏం తప్పు చేశాను, నా భర్తకు నా నా తండ్రి ముందు గౌరవం ఉండాలి అని అనుకోవడం నేను చేసిన తప్ప, అంటూ మాట్లాడేసరికి అది కాదు అక్క అని చెప్పాను కానీ వదిలేసే ప్రేమ, హీరో ఈ ఇంట్లో నాకు ఎలాంటి విలువ లేదు అని చెప్పి మాట్లాడడంతో ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఆలోచనలో పడుతుంది ప్రేమ. వల్లి అక్క ఎందుకు ఇలాంటి పిచ్చి పని చేసింది, వదిలిపెట్టను వల్లి అక్క, నిన్ను ఖచ్చితంగా టార్గెట్ చేస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళేసరికి ఏంటమ్మా ఇప్పుడా అని చెప్పాను కానీ ఇప్పుడే అర్జెంటుగా రావాలి నువ్వు, ఆ భద్రావతి గారు కూడా నీతో ఏదో మాట్లాడతారంట, రమ్మని చెప్తున్నారు అని చెప్పాను కానీ ఇప్పుడా ఇప్పుడెందుకు అని చెప్పనేసరికి ఏమో తెలీదు అనేసరికి సరే వస్తున్నాను అని చెప్పి బయలుదేరుతుంది. ఇంకా బయటకు వచ్చి అత్తయ్య గారండి నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి అని చెప్పనేసరికి సరే తొందరగా రా అని చెప్పి పంపిస్తుంది. ఇప్పుడు ఇంత అర్జెంటుగా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళవలసిన అవసరం ఏముంది, అర్జెంటుగా రమ్మని వాళ్ళమ్మ ఎందుకు ఫోన్ చేసింది, ఏం కొంపన మునిగిపోతున్నాయి, ఇప్పుడు వీళ్ళు ఏదో చేయబోతున్నారు అది క్లియర్గా అర్థమవుతుంది అని చెప్పి ఇంకా వెనకాలే ఫాలో అవుతుంది ప్రేమ. ఫాలో అయ్యేసరికి ఆల్రెడీ భద్రావతి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. ఇప్పుడు మాత్రం వల్లి వెళ్తుంది. ఇదేంటి అత్త వాళ్ళ కారు ఎక్కడుంది అనుకుంటూ కారు చాటు నుంచి చాటుగా వెళ్ళి వాళ్ళ తలుపు ఉంటుంది కదా, తలుపు పక్కన నిలబడి ఉంటుంది. నిలబడి ఉండేసరికి నమస్కారం భద్రావతి గారు అని చెప్పాను కానీ ఏంటి వల్లి చాలా బిజీ అయిపోతున్నావు అని చెప్పాను కానీ నేనేం బిజీ అవ్వట్లేదండి అని చెప్పాను కానీ మరి మా విశ్వ ఫోన్ చేస్తుంటే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదంట, ఎప్పుడో నీకు నచ్చినప్పుడు ఫోన్ లిఫ్ట్ చేస్తున్నావంట, అలా అయితే ఎలాగా, పది లక్షల రూపాయలు తీసుకున్నావు, మరి పది లక్షలకు తగ్గట్టు పని చెయ్యాలి కదా అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారండి, నేను కావాలని ఏదో తీసుకున్నట్టు నా చేతికిచ్చినట్టు మాట్లాడతారేంటి అనగాని ఏంటమ్మడు నా చేతికిస్తే ఒకటి నీ చేతికిస్తే ఒకటినా, ఇలా మాట్లాడతావేంటి, ఆవిడ ఎందుకొచ్చారో ఒక్కసారి అడుగు అని చెప్పనగానే ఇదంతా కూడా ప్రేమ వీడియో తీయడం మొదలు పెడుతుంది. ఎందుకొచ్చారు ఇప్పుడు అనగానే ఎందుకొచ్చామా, అమూల్య ప్రేమ విషయం, అమూల్య ఈ విశ్వక్ విషయంలో కొంచెం బండి ముందుకు కదిలిందంట, అమూల్య విశ్వక్ను ప్రేమిస్తుందంట, అమూల్యకు విశ్వక్ ఇచ్చిన చీర తీసుకుంది, చైను తీసుకుంది. ఇప్పుడు నువ్వు చేయవలసిన పనేంటంటే అమూల్య విశ్వక్ను పెళ్లి చేసుకుంటే ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారు, రెండు కుటుంబాలు ఒకటవుతాయని అమూల్యకు చెప్పు అని చెప్పాను. కానీ అదేంటండి ఇంట్లో వాళ్ళు ఇప్పుడు ఒప్పుకోవడం ఏంటి, లేచిపోయి బయటికి వెళ్ళి పెళ్లి చేసుకుంటే వాళ్ళని క్షమించి ఇంట్లోకి రానివ్వరు కదా అని చెప్పాను. కానీ ఇంట్లోకి రానివ్వకపోవడమే మాకు కావాలి అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారండి, ఇంట్లోని ఇంట్లోకి రానివ్వకపోవడం కావాలడం ఏంటి అని చెప్పాను. కానీ ఆహా అది కాదు, అలా ఉంటేనే కదా రామరాజు మా కుటుంబం మధ్య మంచి సన్నిహిత్యం ఏర్పడి రెండు కుటుంబాలు ఒకటవడానికి కారణమవుతాయి, అందుకని చెప్తున్నాను అని చెప్పనేసరికి మీరు ఏమంటున్నారో నాకేమీ అర్థం కావట్లేదు అనగాని అన్నీ అర్థమవుతాయి వల్లి, అన్నీ అర్థమవుతాయి, నువ్వేం టెన్షన్ పడకు, నువ్వు ముందు చెయ్యాల్సిందల్లా ఏంటంటే అమూల్యను విశ్వక్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పించాలి. నువ్వు చెప్పడం వల్లే కదా అమూల్య విశ్వక్ను ప్రేమిస్తుంది. పైగా నిన్నేదో ప్రాబ్లం వస్తే నువ్వు సాల్వ్ చేసావంట కదా. విశ్వక్ బండి మీద వెళ్తూ అమూల్యను వాళ్ళ అమ్మ చూసేస్తే నువ్వేదో చున్నీ మార్చావంట కదా అని చెప్పాను. కానీ ఆ విషయం ఎలా తెలుసు అనగానే విశ్వక్కి అమూల్య చెప్పిందంట, విశ్వక్ నాకు చెప్పాడు అని చెప్పనేసరికి అంటే అత్తయ్య చూసింది నిజమేనన్నమాట. చున్నీ మారడంతో అత్తయ్య కన్ఫ్యూజ్ అయ్యారు, మార్చేటట్టు చేసింది వల్లీనా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ప్రేమ అయితే మొత్తం వీడియో తీసిన తర్వాత సరే అమూల్య ప్రే అమూల్య మనసులో విశ్వక్కును పెళ్లి చేసుకోవాలి అన్న ఆలోచన వచ్చేటట్టు చెయ్యి అని చెప్పాను. కానీ అలాగేనండి అని చెప్పనేసరికి ఇదిగో మరొక లక్ష రూపాయలు ఇస్తున్నాను అని చెప్పి లక్ష రూపాయలు కాస్త ఇవ్వడంతో తెగ సంతోషపడిపోతారు. ఇంకా వీళ్ళ ముగ్గురు ఇంట్లో ఉండగానే వీళ్ళిద్దరూ బయటికి వచ్చేస్తారు. మళ్ళీ ఎందుకు లక్ష ఇచ్చావత్తా అని చెప్పాను. కానీ ఇవ్వాలరా, కొన్ని కొన్ని పనులు చేయాలి అంటే తప్పదు. అమూల్య మనసు ఎంత త్వరగా మారుతుందని అస్సలు అనుకోలేదు. అందులో వల్లి ఆలోచన విధానం ఉండే ఉంటుంది. తను పదే పదే చెప్పడం వల్ల అమూల్య తన మనసును మార్చుకుంది అని చెప్పనేసరికి ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పాను. కానీ ఈ ఆల్రెడీ వల్లికి చెప్పాం కదా, ఇప్పుడు హ్యాపీగా వల్లి అమూల్య మనసును మారుస్తుంది. మార్చిన తర్వాత నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ ఏదో ఒకటి జరుగుతుందని చెప్పు, ప్రాణాలు తీసుకుంటానని చెప్పు. చెప్పి అమూల్యను పెళ్లికి ఒప్పించి పెళ్లి చేసుకోవాలి. తర్వాత నుంచి టార్చర్ మొదలు పెట్టాలి. అదే మన టార్గెట్. ఎట్టి పరిస్థితుల్లోనూ టార్చర్ మిస్ కాకూడదు. మొదటి రెండు రోజులు మామూలుగా ఉన్నా ఆ తర్వాత మాత్రం టార్చర్ చేయాలి. దాన్ని పెళ్లికి ఒప్పించు అని చెప్పనేసరికి సరే అత్త అని చెప్పి మాట్లాడతాడు. ఇదంతా కూడా వీడియో తీస్తుంది. వీడియో తీసి గబ్బా గబ్బా ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళి మామయ్య లేడా అత్తయ్య అని చెప్పాను. కానీ మీ మామయ్య ఇంకా రైస్ మిల్లు నుంచి రాలేదు కదా అని చెప్పనేసరికి సరే అని మామయ్య గారు మామయ్య గారు వచ్చాక మాట్లాడతానని వెంటనే ఫోన్ చేస్తుంది. ఇంకా ప్రేమ అయితే చేసేసరికి ఇప్పుడే వస్తున్నానమ్మా అని చెప్పాను. కానీ రండి మామయ్య గారు మీతో మాట్లాడే పనుంది, చాలా ఇంపార్టెంట్ విషయం అని చెప్పాను. కానీ సరేనని ఇంకా ఇంటికి రావడంతో ఏంటమ్మా ప్రేమ ఏదో మాట్లాడాలి అని ఫోన్ చేశావు అనగానే ఈ విషయం అందరి ముందు బయట పెట్టాలి మామయ్య గారు అని చెప్పి ఇంకా అందరినీ కూడా పిలుస్తుంది. మళ్ళీ ఏం జరిగింది అని చెప్పాను. కానీ చెప్తాను, మేము ఏ చిన్న తప్పు చేసినా ప్రతి ఒక్కటి భూతద్దంలోంచి చూపించి మరీ మీ ముందు తప్పుడు మనుషులుగా క్రియేట్ చేస్తుంది కదా వల్లి అక్క. మరి వల్లి అక్క తప్పు చేస్తే శిక్ష ఎలా వేయాలి అని చెప్పాను. కానీ వల్లి ఎందుకు తప్పు చేస్తుంది అని చెప్పనేసరికి చేసింది అత్తయ్య, ఖచ్చితంగా వల్లి అక్క చేసింది, ఇప్పుడు వస్తుంది చూడండి అని చెప్పాను కానీ పాట పాడుకుంటూ వచ్చేసరికి అందరూ నిలబడి చూస్తూ ఉంటారు. ఏంటి అందరూ ఇలా హాల్లో ఉన్నారు అని చెప్పి అనుకుంటూనే, రా అక్క రా, నీకోసమే ఎదురు చూస్తున్నాము, నీకు సంబంధించిన ఒక వీడియో ఒకటి మామయ్యకి చూపించాలి, అలా మామయ్యకి చూపించాలి అంటే నువ్వు పక్కన ఉంటే బాగుంటుంది అని చెప్పనేసరికి, అచ్చు బాబోయ్ వీడియో అంటుందేంటి ప్రేమ, మళ్ళీ నా కొంప ఏం ముంచడానికి అని చెప్పనగానే, ఇంకా ఏంటమ్మా ఏంటి వీడియో అని చెప్పాను కానీ చూడండి మామయ్య అని చెప్పి ఇంకా చూపిద్దాం అనుకునేసరికి ఒక్క నిమిషం అమ్మ అమూల్య వెళ్ళి నీ ల్యాప్టాప్ తీసుకురా, పెద్ద స్క్రీన్ అయితే బాగా కనిపిస్తుంది కదా, పర్సన్స్ మాటలు అన్నీ వినిపిస్తాయి అనగానే సరే వదినా అని చెప్పి వెళ్ళి ల్యాప్టాప్ తీసుకొస్తుంది. ల్యాప్టాప్ తీసుకొచ్చేసరికి ఇంకా ల్యాప్టాప్లో ఈ వీడియో కనెక్ట్ చేస్తారు. కనెక్ట్ చేయడంతోనే వీడియో ప్లే అవుతూ ఉంటుంది. ప్లే అవుతూ ఉండేసరికి అది చూసి ఇదేంటి భాగ్యం వాళ్ళ ఇంటికి భద్రావతి విశ్వగాడు వెళ్ళారు అని చెప్పి అనుకుంటూ ఉండగానే పూర్తిగా చూడండి మామయ్య మీకే అర్థమవుతుంది అని చెప్పనేసరికి మొత్తం వీడియో అంతా కూడా చూపించేసరికి ఒక్కసారిగా రామరాజు షాక్ అయిపోతాడు. మొత్తం వీడియో చూసిన తర్వాత అమూల్య ఇటు వల్లి కూడా షాక్ అయిపోతుంది. అచ్చు బాబోయ్ ఇప్పుడు నేను వాళ్ళతో మాట్లాడిందంతా కూడా వీడియో తీసుకుని వచ్చేసిందా ప్రేమ, ఇంకా నా పని అయిపోయింది, నన్ను ఇంట్లోంచి బయటకు గెంటేయడం ఖాయం అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉండేసరికి ఏంటిది వల్లి అంటే నువ్వు ఆ విశ్వక్ తోటి భద్రావతితోటి కలిసి నా కుటుంబాన్ని నాశనం చేయాలనుకున్నావా, నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలనుకున్నావా అని చెప్పి అంటూ ఉంటుంది. ఎందుకంటే అమూల్య ఇదంతా ఒక ప్లాన్ ప్రకారం జరుగుతుందన్న విషయం తెలియడంతో ఏడవడం మొదలు పెడుతుంది. నువ్వెందుకు ఏడుస్తావు అమూల్య, నువ్వు మంచి చెప్తుంది మంచి జరుగుతుంది అని చెప్పి నమ్మి మోసపోయావు, నువ్వెందుకు ఏడుస్తావు అని చెప్పి ఇంకా ప్రేమ కాస్త అనేసరికి చూసారా అత్తయ్య, మీరు ఆ రోజు బండి మీద చూసింది అమూల్యనే, కానీ అమూల్య అన్న విషయం ఎక్కడ బయట పడిపోతుందేమోనన్న భయంతో అమూల్యకు చున్నీ మార్చేసి మరి ఎంత తెలివితేటలుగా మిమ్మల్ని బోల్తా కొట్టించింది. వీళ్ళు ఇదంతా ఎందుకు ప్లాన్ చేశారో తెలుసా మావయ్య? కేవలం మిమ్మల్ని టార్గెట్ చేయడం కోసం, మిమ్మల్ని మామూలుగా బాధ పెడితే కుదరదని విశ్ విశ్వకు అమూల్యకు పెళ్లి చేసిన మరుక్షణం విశ్వకు అమూల్యకు నరకం చూపించి ప్రతి క్షణం బాధ పెట్టాలని, మీ ముందు ఆ అమూల్య నరకం అనుభవించాలి, అప్పుడు అది చూసి మీరు బాధపడుతూ ఉండాలి అన్న ఉద్దేశంతోనే విశ్వక్ వాళ్ళు ఎలా ప్లాన్ చేశారు. వల్లి యొక్క వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని మరీ ఇదంతా వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది. విశ్వక్కి విశ్వక్ గురించి అమూ అమూల్యకు మంచిగా చెప్పి అమూల్య మనసులో ప్రేమ పుట్టేటట్టు చేసి ఇప్పుడు అమూల్య విశ్వకు ప్రేమలో ఉన్నారు. ఇప్పుడు నెక్స్ట్ పెళ్లి చేసుకోబోతున్నారు. పెళ్లి చేసుకుంటే మరుక్షణం ఇంకా అమూల్యకు నరకం చూపించినట్టే విశ్వకు అని చెప్పి ఇంకా ప్రేమ కాస్త చెప్పేసేసరికి వేదవతి కాస్త వల్లి చెంప పగల కొడుతుంది. అసలు నువ్వు మనిషివేనా? నువ్వు ఒక ఆడపిల్లవని తెలుసు, డబ్బు కోసం నా కూతురు జీవితాన్ని ఆ ఎదిరింటోళ్ళ దగ్గర తాకట్టు పెడతావా? నువ్వు ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి వాళ్ళ పద్ధతి, వాళ్ళ మనస్తత్వాలు, వాళ్ళు ఏం చేస్తున్నారో నువ్వు చూస్తూనే ఉన్నావు కదా. ప్రతి విషయంలో వాళ్ళు గొడవ చేస్తూనే ఉన్నారు కదా. మరి అలాంటి తప్పుడు వాళ్ళని ఎలా నమ్మావు నువ్వు? ఏ రకంగా నమ్మావు? వాళ్ళు ఏదో చెప్తే అలా ఎలా నమ్మేస్తావు? అయినా వాళ్ళు ఎలా అంటున్నారు అన్న మాట మీ మామయ్య గారికి కానీ నాకు కానీ చెప్పాలి కదా. నర్మదా ప్రేమ ఏదైనా నిర్ణయాలు తీసుకుంటే మామయ్య గారికి ఒక మాట చెప్పాలి అని చెప్పి వాళ్ళని ఆ మాట్లాడుతున్నావు, వాళ్ళ మీద నిందలు మోపుతున్నావు. మరి నువ్వు చేసిందేంటి? వాళ్ళు కేవలం వాళ్ళ జీవితంలో మాత్రమే నిర్ణయాలు తీసుకున్నారు. నువ్వు నా కూతురి జీవితంలో నిర్ణయం తీసుకున్నావు. నా కుటుంబం పరువు తీసుకెళ్లి వాళ్ళ ముందు పెట్టాలనుకున్నావు. నా కుటుంబాన్ని నువ్వు నాశనం చేయాలనుకున్నావు. ఇప్పుడు వాళ్ళు అమూల్యను పెళ్లి చేసుకుని ప్రతి క్షణం అమూల్యకు నరకం చూపిస్తారు. అదే వాళ్ళ టార్గెట్. క్లియర్గా చెప్పారు కదా, అమూల్యకు నరకం చూపించి ఆ రామరాజు గారిని ఉక్కిరి బిక్కిరి చెయ్యాలి, వీలైనంత తొందరగా పెళ్లి చేసేసుకో విశ్వక్క అని చెప్పి చెప్తున్నారు కదా. మా అక్క ఎంతటి దుర్మార్గురాలో నీకు బాగా తెలిసిన తర్వాత కూడా నువ్వు ఈ రకంగా చేసి నీకు డబ్బుల అవసరం కోసం మీ పుట్టింటి అవసరతలు నీ అవసరతలు తీర్చుకోవడం కోసం నా కూతురి జీవితాన్ని తీసుకెళ్లి వాళ్ళ ముందు తాకట్టు పెడతావా అంటూ ఇంకా బుజ్జమ్మ అయితే చాలా గట్టిగానే మాట్లాడుతుంది. ఇంకేం మాట్లాడకు బుజ్జమ్మ, తక్షణమే వల్లిని ఇంట్లోంచి బయటికి పంపించేయండి. నువ్వేమంటావురా పెద్దోడా అని చెప్పాను కానీ నీ ఇష్టం నాన్న, నా చెల్లెలి జీవితాన్ని నాశనం చెయ్యాలని చూసిన ఎలాంటి దాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు. తను నమ్మించే ఉండొచ్చు, మాయ మాటలు చెప్పే ఉండొచ్చు, కానీ డబ్బు కోసం ఒక ఆడపిల్ల జీవితాన్ని ఎలా చేయాలని ఎందుకు అనుకోవాలి? పైగా తను నా చెల్లెలు, ఈ ఇంటి ఆడపడుచు. ఈ ఇంటి ఆడపడుచు ప్రతి క్షణం కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే మన ఇంట్లో మనం సంతోషంగా ఎలా ఉంటాము? అయినా వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలుసు కదా. తెలిసి తెలిసి ఎలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నావు వల్లి? తప్పు చేసావు వల్లి, చాలా పెద్ద తప్పు చేసావు. నువ్వు అమ్మకు నాన్నకు ఈ విషయం చెప్పాల్సింది. పోని వాళ్లకు చెప్పలేదు, నాకైనా చెప్పాలి కదా. వాళ్ళు ఎలా అంటున్నారు బావా, ఏం చేయమంటావు, డబ్బులు ఇస్తానంటున్నారు, అమూల్యకు విశ్వకు పెళ్లి చేస్తే రెండు కుటుంబాలు ఒకటవుతాయి అని అంటున్నారు. ఏం చేద్దాం బావా, ఏం చేయమంటావు అని నన్ను ఒక్క మాట అని అడగాలి కదా. భర్తగా నాకు ఆ గౌరవం లేదా, నాకు ఆ విలువ లేదా అని చెప్పనేసరికి, అచ్చు బాబోయ్ బావా, నేను ఆ ఉద్దేశంతో అనలేదు బావా, నేను తప్పుగా అనలేదు బావా, నన్ను క్షమించు బావా, నేను కావాలని అనలేదు బావా అని చెప్పి మాట్లాడేసరికి, వద్దు వల్లి, ఇంక నువ్వేం చెప్పొద్దు, మా నాన్న నిర్ణయం తీసేసుకున్నారు, నువ్వు ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నీ బట్టలు సర్దుకుని తక్షణమే ఇక్కడి నుంచి వెళ్ళిపో, అని చెప్పనేసరికి ప్లీజ్ మామయ్య గారండి, ప్లీజ్ మామయ్య గారండి అని చెప్పి అనేసరికి నీ గురించి ఎన్నో విషయాలు తెలిసాయక్క, నువ్వు అసలు కోటీశ్వరాలు కాదని, మీకు ఎలాంటి ఆస్తి లేదని, అబద్ధాలు చెప్పి మోసాలు చేసే పెళ్లి చేశారన్న విషయం కూడా తెలిసింది. కానీ ఏ రోజు మేము బయట పెట్టలేదు. ఎందుకంటే నువ్వు మాలాగే ఎన్నో ఆశలతో ఇంట్లో అడుగుపెట్టిన దానివి. నీ పెళ్లి చేయడం కోసం పెళ్లి కోసం వెయ్యి అబద్ధాలు ఆడమంటారు. లేని ఆస్తి ఉందని అన్నీ చెప్పి అబద్ధాల మీద అబద్ధాలు చెప్పి మోసాలు చేసి పెళ్లి చేశారు. మీరు చేసింది పెళ్ళే కదా, సర్లే ఎందుకు చెప్పడం అని చెప్పి ప్రేమగా నిజం తెలిసినా ప్రేమ నోరు మూయించి మరీ నిజాన్ని బయట పెట్టించలేదు నేను. కానీ నా మంచితనాన్ని నువ్వు ఇంత అలుసుగా తీసుకుంటావని అస్సలు అనుకోలేదు. సాగర్కి నాకు ఉన్న విషయం గురించి నువ్వు బయట పెట్టావు. ఇప్పుడు నువ్వు చేసిన తప్పేంటో నువ్వు అర్థం చేసుకున్నావా? అసలు అమూల్య విషయంలో నిర్ణయం తీసుకునే హక్కు నీకెక్కడది వదినా? అమూల్య విషయంలో నిన్నెవరు నిర్ణయం తీసుకోమన్నారు? నీకేం హక్కు అధికారం ఉంది? అసలు నీకు ఏ హక్కు లేదు. మరి అలాంటి తప్పుడు అమూల్య విషయంలో నువ్వెందుకు నిర్ణయం తీసుకున్నావు అంటూ మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాక వల్లి అలా నిలబడిపోతుంది. ప్లీజ్ మామయ్య గారు, ఇంకెప్పుడు ఈ తప్పు చెయ్యను అనగానే ఇప్పుడు తప్పు తెలిసింది కాబట్టి ప్రేమ వీడియో తీసి తెచ్చింది కాబట్టి సరిపోయింది. అది ప్రేమ వీడియో తీసి తీసుకురాకపోతే మాకు మరొక రెండు మూడు రోజుల్లో అమూల్యను విశ్వకు పెళ్లి చేసుకుని తీసుకొచ్చేస్తాడు. ఇంకా దానికి నరకం స్టార్ట్ అవుతుంది. ఈ కుట్ర ఇదంతా జరిగిందన్న విషయం ఎప్పటికీ బయటికి రాదు. నువ్వే నువ్వు బాగానే అత్తవారింట్లో సంతోషంగా ఉంటావు, నా కూతురు మాత్రం అక్కడ కష్టపడుతూ ఉండాలా అంటూ ఇంకా వేదవతి కాస్త చాలా సీరియస్ అవుతుంది. మరి ఇప్పుడు రామరాజు ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇదంతా కూడా. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా చూడగలుగుతారు. Thank you for.